Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు స్వీట్ కార్న్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈవినింగ్ టైం ఒక కప్ టీ తోటి ఈ పకోడీ వేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ ఈ పకోడీని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడు ఆనియన్ పకోడీనే కాకుండా ఈసారి స్వీట్ కార్న్ పకోడీని ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు స్వీట్ కార్న్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు గ్లాసుల పచ్చి స్వీట్ కార్న్ని యాడ్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. పల్స్ మోడ్లో ఒకసారి తిప్పితే సరిపోతుంది, కోర్స్గా బ్లెండ్ అయిపోతుంది అనమాట. బ్లెండ్ చేసుకున్న స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. వన్ టీ స్పూన్ గ్రేట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు వన్ టీ స్పూన్. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. One tea spoon oregano add చేస్తున్నాను. ఆర్గానో యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కానీ యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, one teaspoon chilli flakes add చేస్తున్నాను. మీరు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆ ప్లేస్లో మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. Half piece lemon juice add చేస్తున్నాను. నిమ్మకాయ రసం మాత్రం స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. నిమ్మకాయ రసం లేకపోతే ఆ ప్లేస్లో మీరు హాఫ్ టీ స్పూన్ వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వెనిగర్ యాడ్ చేసిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి, వన్ ఫోర్త్ టీ స్పూన్ వచ్చేసి వామ్ యాడ్ చేసుకోండి. వామ్ యాడ్ చేస్తే డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. పిండి అంతా ఇంత అని చెప్పేదానికన్నా పకోడీ వేసే విధంగా పిండిని కలుపుకోవాలి. అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ స్వీట్ కార్న్లో చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అస్సలు వాటర్ యాడ్ చేయకుండా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీ కింద వేసుకోవాలి. వేసుకున్న వెంటనే మిక్స్ చేయకుండా ఆయిల్లో బబుల్స్ అంతా పోయిన తర్వాత పకోడీని అటు ఇటు ఆయిల్లో ఈవెన్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పకోడీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. ఏ మాత్రం ఆయిల్ హీట్ లేకుండా మనం పకోడీ వేస్తే ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. టెన్ టు ఎయిట్ మినిట్స్లో మనకి చక్కగా స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోతుంది. పకోడీ ఫ్రై అయిపోయిన తర్వాత టిష్యూ పేపర్లో కానీ న్యూస్ పేపర్లో కానీ తీసుకుని పెట్టుకోండి. ఏమన్నా ఆయిల్ పీల్చినట్టు అనిపిస్తే, నాకైతే అస్సలు ఆయిల్ పీల్చలేదు, అందుకే నేను డైరెక్ట్గా ప్లేట్లో క్యాచ్ చేసేసుకుంటున్నాను. నంచుకుని తినడానికి రెండు పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. మిగతా పిండిని కూడా అలాగే వేసేసుకుని స్వీట్ కార్న్ పకోడీని ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకి కొద్దిగా టమాటో కెచప్ వేసి ఇస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళు అయితే టీతో ఎంజాయ్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.